రాజ్ తరుణ్ లావణ్య వివాదం ఊహించని విధంగా దాడి. పేరెంట్స్ని ఇంట్లోనుంచి గెంటేసిన లావణ్య. ఇంటి ముందే కూర్చున్న పేరెంట్స్. స్పందించని Raj Tarun. Tollywood hero Raj Tarun Lavanya episode సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. గతేడాది మొదలైన ఈ వివాదం ఇప్పటికీ కొనసాగుతోంది. గతంలోనే వీరిద్దరూ ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుని కేసులు కూడా పెట్టుకున్నారు. ఇటీవల కొద్ది రోజుల క్రితమే రాజ్ తరుణ్పై పెట్టిన కేసులు వెనక్కి తీసుకుంటున్నట్టు చెప్పటంతో వీరి గొడవకు ఎండ్ కార్డు పడిందని అందరూ అనుకున్నారు. కానీ అంతలోనే రాజ్ తరుణ్ లావణ్య కేసులో ఊహించని ట్విస్ట్ చోటు చేసుకుంది. ప్రస్తుతం లావణ్య ఉంటున్న రాజ్ తరుణ్ ఇంటి విషయంలో లావణ్య, రాజ్ పేరెంట్స్ మధ్య వాగ్వాదం జరిగింది. ఇల్లు తమదంటూ రాజ్ పేరెంట్స్ వెళ్లగా ఇక్కడ ఏ ఇల్లూ లేదంటూ వారిని బయటకు గెంటేసింది. కోకాపేటలోని రాజ్ తరుణ్ విల్లాలోకి ఆయన పేరెంట్స్ తాజాగా వచ్చారు. ఇంట్లోకి రానివ్వకుండా అడ్డుకుంది లావణ్య. వారిని బయటకు పంపించేసింది. దీంతో రాజ్ పేరెంట్స్ అదే విల్లా ముందు కూర్చొని కన్నీటి పర్యంతమవుతున్నారు. ఆ విల్లా తమదే అని వాళ్ళు చెబుతున్నారు. రాజ్ తరుణ్ కష్టపడి సినిమాలు చేసిన డబ్బులతో ఈ ఇల్లు కొన్నాడు. ఇందులో లావణ్యకు ఎలాంటి హక్కులూ లేవు అంటూ వాళ్ళు చెబుతున్నారు. ఆ ఇల్లుకు తాను కోటి రూపాయలు ఇచ్చానంటూ లావణ్య తండ్రి చేసిన వ్యాఖ్యలను రాజ్ పేరెంట్స్ కొట్టిపడేశారు. ఈ విల్లా రాజ్ తరుణ్ సొంత డబ్బులతో కొన్నాడు. లావణ్య తండ్రి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అతని దగ్గరే డబ్బులు లేవు. అతనెలా ఇస్తాడు? మేం కూడా డబ్బులు ఇవ్వలేదు. రాజ్, లావణ్య మూడేళ్లపాటు రిలేషన్లో ఉన్నారు. కానీ ఆ తర్వాత విడిపోయారు. వారికి పెళ్లి జరగలేదు. ఆ గొడవలు అయినప్పుడే మాకు ఆరోగ్య సమస్యలు వచ్చి ట్రీట్మెంట్ కోసం బయటకు వెళ్ళాం. ఇప్పుడు ఇంటికి వస్తే ఇలా మమ్మల్ని లావణ్య గెంటేసి ఇంట్లో కూర్చుంది. మేమిక్కడికి వస్తున్నట్టు రాజ్ తరుణ్కు తెలియదు. ఈ ఇల్లు మాదే. లావణ్యను ఖాళీ చేయించండి. దయచేసి మాకు న్యాయం చేయండి అంటూ చెప్పుకొస్తున్నారు రాజ్ పేరెంట్స్. ఇక ఇదే విల్లాలో కొన్ని రోజులుగా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయంటూ పావని విల్లాస్ అసోసియేషన్ రాజ్ తరుణ్కు లేఖ రాసింది. ఇక ఈ వివాదంపై ఇప్పటివరకు రాజ్ తరుణ్ స్పందించలేదు. ప్రస్తుతం అక్కడకు శేఖర్ బాషా వెళ్లారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజ్ పేరెంట్స్కు న్యాయం చేసేదాకా తాను అక్కడే ఉంటానని చెబుతున్నాడు. మరోవైపు లావణ్య మాత్రం తనపైనే దాడి చేయటానికి వచ్చారు అంటూ చెబుతోంది. రాజ్ పేరెంట్స్ పదిహేను మందిని తీసుకుని ఇంటికి వచ్చారని, వారంతా దాడి చేయటానికి ప్రయత్నించారంటూ ఆరోపిస్తోంది. ఇదిలా ఉంటే గతంలో రాజ్ తరుణ్పై చీటింగ్ కేసు పెట్టిన లావణ్య ఓ ఛానల్కి ఇంటర్వ్యూలో రాజ్కు క్షమాపణలు చెబుతూ కన్నీళ్లు పెట్టుకుంది. నేను రాజ్ పదిహేనేళ్లపాటు ఎలాంటి గొడవలు లేకుండా చాలా హ్యాపీగా ఉన్నాం. కానీ ఎప్పుడైతే మా జీవితంలోకి మస్తాన్ సాయి వచ్చాడో అప్పటినుంచి ఇబ్బందులు మొదలయ్యాయి. ఒక పార్టీలో నా ప్రైవేటు వీడియోను రికార్డ్ చేసి నన్ను మస్తాన్ బ్లాక్మెయిల్ చేశాడు. తర్వాత ఆ వీడియోని రాజ్ తరుణ్కు పంపి మా మధ్య గొడవలు వచ్చేలా చేశాడు. ఆ వీడియోని ఎలాగైనా డిలీట్ చేయాలని మస్తాన్ సాయిని ఎంతో ప్రాధేయపడ్డా. కానీ నాలాగే ఎంతో మంది అమ్మాయిల వీడియోలను మస్తాన్ సాయి రికార్డు చేశాడని తెలుసుకున్నా.
అందుకే మస్తాన్ సాయి చేసే పనులు అందరికీ తెలియాలని పోలీసులకు ఫిర్యాదు చేశా. నాపైన ఇప్పటికీ మూడుసార్లు మస్తాన్ సాయి హత్యాయత్నం చేశాడు. మస్తాన్తో ఇబ్బందుల గురించి రాజ్ తరుణ్కి మొదటినుంచీ చెబుతూనే ఉన్నాను. రాజ్ తరుణ్ను దూరం చేసుకోటానికి ఇదంతా చేయలేదు. చెప్పుడు మాటలు విని మస్తాన్ సాయిని అప్పటికి దూరం పెట్టలేక సతమతమై నలిగిపోయాను. రెండేళ్ల తర్వాత ఇప్పుడు మస్తాన్ సాయి గురించి బయటపెట్టగలిగాను. I'm very sorry Raj Tarun. ఇక్కడే ఉంటే నీ కాళ్లు పట్టుకుని క్షమాపణలు చెప్పాలని ఉంది. వాళ్ళ తల్లిదండ్రులకు కూడా సారీ చెబుతున్నాను. నా వల్ల పడకూడని మాటలు పడ్డారు అని గతంలో మీడియా ముఖంగా రాజ్ తరుణ్కు బేషరతుగా క్షమాపణలు చెప్పింది లావణ్య. రాజ్ తరుణ్పై పెట్టిన కేసుల్ని వెనక్కి తీసుకుంటానని కూడా ప్రకటించింది. ఇలా ఎండ్ కార్డు పడింది అనుకున్న రాజ్ తరుణ్ లావణ్య ఇష్యూ ఇల్లు విషయంలో మరోసారి తెరపైకి వచ్చింది.